అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 72వ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. తల పట్టుకొని బెడ్ మీద బాసిం పట్టు వేసుకున్న శుభని చూసి సైడ్ స్మైల్ ఇచ్చి, అప్పుడే లేచావా పప్పి, 12 వరకు లేవలేవని అనుకున్నానని అంటాడు వేద్. మోకాళ్ళ పైకి ఉన్న క్యామ్సోల్కు బ్లాంకెట్ కప్పుకొని నైట్ ఏం జరిగిందని అడుగుతుంది శుభ. నా లైఫ్లో చూడలేని పప్పీని చూశాను, కానీ ఈ కాఫీ తాగి ట్యాబ్లెట్ వేసుకో, you feel better అని అంటాడు వేద్. కాఫీ కప్ తీసుకొని వేద్ని చూస్తుంది. తనకెదురుగా కూర్చుంటాడు వేద్. అతన్నే ఓరగా చూస్తూ కాఫీ తాగుతుంది శుభ. నైట్ నిన్ను ఇబ్బంది పెట్టాను కదా అని అంటుంది శుభ. కొంచెం కాదే, చాలా పెట్టావు. నైట్ నీకు మెమరబుల్గా మిగిలిపోవాలని నేను ప్లాన్ చేసుకుంటే మొత్తం స్పాయిల్ చేసావు పప్పి అంటూ భుజం మీద కొరుకుతాడు వేద్. ఆ అని కీచుగా అరిచి అతని వైపే చూస్తూ, ఏం చేశాను ప్రయు, నాకేమీ గుర్తులేదని శుభ అమాయకంగా అంటే, నాకు గుర్తుందిలే, నాకు మెమొరబుల్గా ఉంటుందని నవ్వి శుభకి ట్యాబ్లెట్ వేసి అతని ఒడిలోకి తెచ్చుకుంటాడు వేద్. అతని మెడ చుట్టూ చేతులేసి ఏంటి అలా చూస్తున్నావు అంటూ అతని ముక్కు కొరుకుతుంది శుభ. నునుపుగా ఉన్న భుజాల మీద చేత్తో తడుపుతూ, నైట్ వేస్ట్ అయింది, ఇప్పుడు నా టైం బేబీ అని అంటూ సైడ్ స్మైల్ ఇచ్చి బ్లాంకెట్ లాగేస్తాడు వేద్. తెల్లటి తామరాకు లాంటి తొడలని నిమురుతూ లుకింగ్ వెరీ హాట్ పప్పి అని ఆమె పెదవుల్ని అందుకుంటాడు. అతని మెడ చుట్టూ చేతులు వేసిన శుభ వేద్ ముక్కుకి సహకరిస్తూ ఉంటే వేద్ శుభ జుట్టుని వెనక్కి సర్ది మెడ వెనక్కి చేతిని పోనిచ్చి ముద్దులోని మాధుర్యాన్ని పెంచడానికి తీవ్రతని పెంచుతాడు. ఊపిరి భారమై పెదవులు మంట పెడుతుంటే అతని భుజాల మీద కొరుకుతుంది శుభ. ఆమె చేతుల్ని పట్టుకొని ముద్దును మధ్యలో ఆపకూడదు పప్పి, మహాపాపం అని అంటాడు వేద్. ముద్దు ముద్దులా పెడుతున్నావా నువ్వు, ఊపిరి ఆడట్లేదు నాకు అని అంటుంది శుభ. సైడ్ స్మైల్ ఇచ్చి నీకు నా ఊపిరిని దారపోస్తాలే పప్పి అంటూ మళ్ళీ మళ్ళీ ముద్దును కొనసాగిస్తాడు వేద్. శుభ అతని తాకిడికి తట్టుకోలేకపోతే బెడ్ మీదకు చేర్చి ఆమె చేతుల్ని బెడ్ రెస్ట్ కానిచ్చి ఒక్క చేత్తోనే బంధించి ముద్దుని ఎక్కడా బ్రేక్ చేయనివ్వడు. ఆమె మీదున్న అతని బరువును కూడా ఇష్టంగా భరిస్తూ నిలువెల్లా తమకపు తపనలు పెరిగితే కంఠం మీద అతని పెదవులు ఉంచి తడి ముద్దులు అద్దుతూ శుభలో వేల ప్రకంపనలు సృష్టిస్తాడు వేద్. మరో అందమైన ప్రణయం మొదలైతే భుజం మీద నుండి ఆమె డ్రెస్ జారవిడుస్తాడు వేద్. సిగ్గుతో ఆమె రెప్పలు వాలిపోతే అతని ఊపిరిని ఆమెకు అందిస్తూ నాభి మీద పంటిఘాట్లుంచి అతని షర్ట్ను ఫ్లోర్ మీదకు విసిరేస్తాడు. నగ్నంగా ఉన్న దేహాలు ఒకటిగా పెనవేసుకుంటే మరో ఉదయం రాత్రిగా మారితే ఆమె దేహంలో అణువణువును ముద్దాడుతూ ఆమెలో కోరిక పుట్టిస్తే ఆమె కళ్ళలోకే చూస్తూ శుభ నడుముని నలుపుతూ ఆమెలో ప్రవేశిస్తాడు వేద్. ఆమె అందాలను చూస్తూ ఉన్న వేద్ కళ్ళల్లో మెరుపు, శుభ కన్నుల్లో నా ప్రేయు నా సొంతం అన్న గర్వం, వెచ్చని కన్నీరు ఆమె కణతల నుండి జుట్టులోకి జారి ఇంకిపోతే రెప్పల మీద ముద్దు పెట్టి హర్ట్ చేశానా అని సౌమ్యంగా అడుగుతాడు వేద్.
నీరసంగా తల అడ్డంగా తిప్పితే నుదుటి మీద ముద్దాడి బ్లాంకెట్తో సహా శుభని ఎత్తుకుని వాష్రూమ్లో దింపి ఫ్రెష్ అయ్యిరా, వెయిట్ చేస్తుంటానని ఘాటుపడి మెరుస్తున్న పెదవులు కవ్విస్తూ ఉంటే ఇంకోసారి ఆమె పెదవులను అందుకోవడానికి ముందుకు వస్తూ ఉంటే వెనక్కి నెట్టి ఓపిక లేదు వెళ్ళు, స్టార్ట్ చేస్తే అస్సలు వదలవు కంస అని అంటుంది శుభ. ఏం చెయ్యని, నీ లిప్స్ నన్ను అలా ప్రొవోక్ చేస్తున్నాయని నవ్వుతూ వెళ్ళిపోతాడు వేద్. నవ్వుకొని హాట్ వాటర్ ఉన్న టబ్లో కూర్చుంటుంది శుభ. బాడీకి కాస్త ఉపశమనంగా అనిపిస్తే కాసేపు అలాగే ఉండి బాత్ కంప్లీట్ చేసి బయటకు వస్తుంది శుభ. బెడ్రూమ్లో లేని వేద్ జాడకు డ్రెస్ వేసుకుని నుదుటిన బొట్టు పెట్టుకుని పాపిట్లో కుంకుమ పెట్టుకుని తడి జుట్టుతోనే ప్రేయు అంటూ కిందకు వెళ్తుంది శుభ. ఫోన్ కాల్ మాట్లాడుతున్న వేద్ జెట్కు పర్మిషన్ తీసుకో అని జోన్స్కు చెప్పి శుభ ముందుకు వెళ్తాడు. ఎక్కడికి వెళ్ళిపోయావు అని శుభ అంటే ఎక్కడికి వెళ్ళలేదు, రెడీ అయ్యి లగేజ్ ప్యాక్ చేసుకో శుభ, ఈరోజు ఈవినింగ్ మనం వైజాగ్ స్టార్ట్ అవుతున్నామని చెప్తాడు వేద్. అని శుభ వెళ్తూ ఉంటే నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కొని ఇష్టం లేదా అని అడుగుతాడు వేద్. అలా కాదు ప్రేయు, నీతో ఇలా ఏ టెన్షన్ లేకుండా ప్రతి క్షణం ఒక మధురంగా అనిపిస్తోంది నాకు అని నవ్వుతుంది శుభ. నవ్వి ఆమెకు హెడ్ కిస్ ఇచ్చి బాడీ పెయిన్స్ తగ్గాయా అని అడుగుతాడు వేద్. పాతవి తగ్గాయి, కొత్తవి ఇప్పుడే మొదలయ్యాయి రావణ్ అని అతని గరుకు గడ్డం పరుచుకున్న చెంప మీద కొరుకుతుంది శుభ. మార్క్స్ షో అవుతాయి, ఇంట్లో వాళ్ళు చూసి అడిగితే నా పెళ్ళాం నా మీద ఎక్కువై కొరికిందని చెప్పేస్తానని అంటాడు వేద్. శుభ చిరుకోపంగా చూస్తూ మరి నువ్విచ్చిన వాటికి అడిగితే ఏమని చెప్పాలి శ్రీవారు అని అంటుంది. మోకాళ్ళ వరకున్న డ్రెస్లో ఉన్న ఆమెను ఆపాదమస్తకం చూస్తూ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు పప్పి, because నేను ఇచ్చిన లవ్ బైట్స్ ఎవరూ చూడలేని ప్లేసెస్ అని కన్ను కొడతాడు. ఛీ, అన్నీ డబుల్ మీనింగ్ మాటలే అంటూ అతన్ని ఖర్చుకుపోతే పప్పి వన్ మోర్ టైం అని ఆమె చెవి దగ్గర హస్కీగా అంటాడు వేద్. వేద్ నా వల్ల కాదు, నన్ను వదిలే అంటూ దూరం జరిగి బెడ్రూమ్కి పరుగు తీస్తుంది శుభ. నవ్వుతూ ఆమె వెనకే నడుస్తూ ప్లీజ్ పప్పి, భర్త మాట కాదనకూడదు, అదే భార్య ధర్మం, ఆగవే అని వేద్ స్టెప్స్ ఎక్కితే ముందుకు వెళ్ళిన శుభ బెడ్రూమ్లోకి దూరి డోర్ని లాక్ చేసి నో మీన్స్ నో కంస అని అరుస్తుంది. తలుపును కొడుతూ దొరికితే అప్పడం అయిపోతావు నా చేతిలో, మర్యాదగా డోర్ తీయి అని అంటాడు వేద్ శుభతో. నో వే, అసలు లగేజ్ ప్యాక్ చేసుకోవాలి నేను, నువ్వు నీ వర్క్ చూసుకో అని అంటూ శుభ డోర్ తీయకపోతే శుభ పప్పి శుభ రాక్షసి వయ్యారంగా వచ్చి కవ్వించి ఉడికించి నాకు వేడి సెగలు పుట్టించి తుర్రుమని జారుకుంది, దొరికినప్పుడు చెప్తాను నీ సంగతి అని కాళ్ళు ఈడ్చుకుంటూ కిందకొచ్చిన వేద్ బ్యాలెన్స్ వర్క్ ఉంటే అది కంప్లీట్ చేసే పనిలో పడతాడు. అతని మాటలు విన్న శుభ నవ్వుకుంటూ వేదన్న మాటలకి బుగ్గలు మంకెనలైతే కందిన పెదవులకి లిబ్బా మద్దుకొని మొహానికి అరచేతులుంచుకొని నవ్వుకుంటుంది శుభ.
దేవ్కు సర్ప్రైజ్ ఇవ్వాలని వేద్ వస్తున్నట్లుగా తనకి చెవ్వరూ చెప్పొద్దని ఇంట్లో వాళ్ళకి గట్టిగానే చెప్తాడు వేద్. షాపింగ్ వెళ్ళినప్పుడు ఇంట్లో వాళ్ళకు కూడా కొన్న గిఫ్ట్స్ అన్ని ప్యాక్ చేసి తమ స్వీట్ మెమరీస్కు గుర్తుగా చినిగి నలిగిపోయిన తన బ్లాక్ శారీ కూడా ప్యాక్ చేస్తుంది శుభ. వెళ్దామా అని వేద్ అంటే అంటూ నవ్వుతుంది శుభ. లగేజీ ట్రాలీ బ్యాగ్ తీసుకొని శుభ చేయి పట్టుకొని డ్రెస్ల నుండి శారీలోకి మారిన ఆమెను చూసి నవ్వుతూ కారు ఎక్కుతాడు వేద్. ఫ్లైట్లో ఎక్కిన శుభ జెట్ స్టేబుల్గా వెళ్తుంటే సీట్ బెల్ట్ తీసి వేద్ ఒళ్ళో కూర్చొని నవ్వుతుంది. ఏంటి అని ఆమెను చుట్టుకొని అడుగుతుంది కళ్ళెగరేస్తూ. అడుగుతాడు వేద్. నథింగ్ అని అంటూ అతని ఛాతీ మీద తలపెట్టుకొని నిద్రలోకి జారుకుంటుంది శుభ. నిద్రపోయిన శుభని చూసి హెడ్ కిస్ ఇచ్చి ఎత్తుకొని బెడ్రూమ్లో బెడ్ మీదకి చేర్చి అతను కూడా పక్కనే పడుకుంటాడు. ఏసీ గాలికి ఇంకా అతని దగ్గరికి జరుగుతుంది శుభ. ఏసీ కూలింగ్ని తగ్గించి ఇంకా తనలోకి ఆమెను పొదుముకొని మూసిన విశాలమైన రెప్పల మీద చిరుముద్దులు అద్ది చిట్టి ముక్కుకి మరింత అందాన్ని తెచ్చిన ఆ ముక్కు పుడక మీద కూడా మరొక ముద్దు అద్ది పెదవుల మీద పెక్కిస్తాడు వేద్. నిద్రొస్తోంది ప్రయు అని శుభ అంటే ఇప్పుడు నిన్నెవరు డిస్టర్బ్ చేశారే, కదలకుండా హ్యాపీగా పడుకో అని అంటాడు Ved. Flight early morning airport land అయితే సత్య డ్రైవర్ని పంపుంటాడు. డ్రైవర్ లగేజ్ తీసుకుని కార్ డిక్కీలో పెట్టి స్టీరింగ్ని అందుకుంటే మొబైల్ చూసుకుంటున్న వేద్ని చూసి కలలో కూడా ఊహించని సంతోషాలనిస్తున్న వేద్ను ఆరాధనగా చూస్తుంది శుభ. ఒకప్పుడు భయంతో రోడ్ కూడా దాటలేని ఆమెను ఇప్పుడు హనీమూన్ అంటూ సొంత జెట్లో మహారాణిలా తిప్పుతున్నాడు. తనకొచ్చే 70,000 రూపాయల జీతంతో పొదుపుగా బాబుకు ఏ లోటు రాకుండా చూసుకుంటూ బ్రతికిన శుభకు లక్షలు పోసి షాపింగ్లు చేయిస్తున్నాడు. ఆడపిల్ల జీవితంలో ఇంతకంటే గొప్ప అదృష్టం ఉండదని ఆమె అనుకుంటూ చూస్తుంటే ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతాడు వేద్ నవ్వుతూ. ప్రయు ఒకటి అడగనా అని ముద్దుగా అడుగుతుంది శుభ. అని అంటూ ఆమె భుజం చుట్టూరా చెయ్యేసి ఇద్దరి మధ్యలో ఉన్న ఆ గ్యాప్ని కూడా ఫిల్ చేస్తాడు వేద్. ఏంటి అడుగు. ఒకవేళ నేను జరిగిన దానికి మెంటల్గా బాగా అప్సెట్ అయిపోయి సూసైడ్ చేసుకుని చనిపోయి ఉంటే అని శుభ అంటూ ఉంటే శుభ వైపే కోపంగా చూసి నా పప్పి ఎప్పుడూ కూడా అలాంటి పిచ్చి పనులు చెయ్యదు. ఇన్ కేస్ నువ్వు చెప్పినట్టుగా నిజంగా ఒకవేళ జరుగుంటే లైఫ్ లాంగ్ డే టైం నాకున్న బాధ్యతలన్నీ చూసుకుంటూ నైట్ టైం మాత్రం డ్రగ్స్ మత్తులో డ్రింక్ చేస్తూ నీ ప్రజెన్స్లోనే ఉండిపోయేవాడిని. కానీ నిన్ను మాత్రం మర్చిపోను. ఏ ఎందుకు మర్చిపోవు అని శుభ అడిగితే because ఆ డ్రగ్స్ కంటే ఎక్కువగా నేను నీకు ఎడిక్ట్ అయిపోయాను పప్పి. కాబట్టి కాలేజ్ టైంలో టైం పాస్కు నిన్ను లవ్ చేయలేదే. నిన్ను చూసిన క్షణమే నేను ఫిక్స్ అయ్యాను you are mine అని. కాకపోతే సిచ్యువేషన్స్ మన లైఫ్ని డిసైడ్ చేసి నీకు నాకు మధ్యలో దూరాన్ని తెచ్చాయంతే అంటూ కారు ఆగడంతో కమ్ అంటూ కార్ దిగుతాడు వేద్. శుభ చేయి పట్టుకొని నడుస్తూ ఇంట్లోకి వస్తున్న కొడుకును చూసి సుచిత్ర ఆనందంతో ఎదురెళ్ళి అక్కడే ఆగండి అని అంటూ ఎర్రనీళ్ళ దిష్టి తీసి లోపలికి రమ్మని పిలుస్తుంది. లోపలికి వెళ్ళిన వేద్ దేవ్ కోసం టాయ్స్ ఉన్న రూమ్లోకి వెళ్తాడు శబ్దం చేయకుండా. టాయ్స్తో ఆడుకుంటున్న వేద్ పెర్ఫ్యూమ్ స్మెల్కు దేవ్ తల తిప్పి చూస్తాడు. డాడీ అంటూ తలుపు దగ్గరున్న వేద్ మీదకి ఎగురుతాడు. క్యాచ్ పట్టుకొని గిరగిరా తిప్పుతూ how are you బంగారం అని అడుగుతాడు Ved. Good daddy, but I miss you a lot అని తండ్రి మొహానికి ముద్దులు పెడితే వేద్ గుండె ఆనందంతో బరువెక్కిపోతుంది. డాడీ నేనా నన్ను మిస్ అవ్వలేదా దేవ్ అని శుభ అక్కడికి వస్తే తండ్రి చేతుల మీద నుంచి జారి నిన్ను కూడా మిస్ అయ్యాను మమ్మ అని అంటాడు దేవ్. దేవ్ మొహానికి ముద్దులు పెడుతూ మిస్ అయిన ఫీలింగ్ని పోగొట్టుకుంటుంది శుభ. సుచిత్ర ముచ్చటగా ఉన్న కొడుకు కోడలు మనవడిని కళ్ళారా నిండుగా చూసుకుంటూ ఉంటుంది. ఇలాంటి రోజు కోసమే కదా ఆమె ఎదురు చూసింది. కానీ కొడుక్కి ఒక కొడుకు ఉన్నాడని తెలిసి వాడి ఆలనా పాలన చూడలేకపోయానన్న బాధ మాత్రం ఉన్నా కూడా దేవ్ ముద్దు ముద్దు మాటలతో ఆ ఫీలింగ్ని భర్తీ చేసుకుంటోంది శుభ. నువ్వు వేద్ ఫ్రెష్ అయ్యేసి రండి, బ్రేక్ఫాస్ట్ వడ్డిస్తానని అంటుంది సుచిత్ర. వాసుదేవ్ గారు కూడా రావడంతో తండ్రితో కాసేపు మాట్లాడి తన రూమ్కి వెళ్తాడు వేద్. ఈలోపు శుభ ఫ్రెష్ అయ్యి శారీ కట్టుకుంటుంటే బ్లౌజ్ శారీ పెట్టికోట్ మీద ఉన్న ఆమెను వెనుక నుండి గాఢంగా హత్తుకొని మెడ మీద ముద్దులు పెడతాడు వేద్. వదులు, కిందకు వెళ్ళకపోతే బాగోదని ఇబ్బందిగా అంటుంది శుభ. నన్ను డిసప్పాయింట్ చేయడం కూడా బాగోదు పప్పి అని నడుం మీదకు చేతిని పోనిచ్చి శృతి మెత్తగా నలుపుతాడు వేద్. తమకంతో కళ్ళు మూతలు పడుతుంటే వేద్ దేవ్ వస్తాడు. దూరం జరుగు, నో పప్పి, వన్ కిస్ ఇవ్వు వదిలేస్తానని వేద్ అంటే ఈ పాటికే లెక్కలేనన్ని సార్లు నన్ను కిస్ చేసి ఉంటావు రావణ్. అయినో ఎన్నిసార్లు కిస్ చేసినా ఎంతసేపు కిస్ చేసినా నా తనివి తీరట్లేదు Shubha, what can I do అని పప్పి ఫేస్ పెట్టి మరీ అమాయకంగా అంటాడు వేద్. శుభ నవ్వుతూ అతని పెదవులకి ఆమె పెదవుల్ని అందించి ఒక్క నిమిషం వేద్ పెదవులకి తన తేనెలూరుతున్న పెదవులని అందించి అక్కడి నుండి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోతుంది శుభ. నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు వేద్. హాయ్ రా అని అంటూ సత్య అంటే హాయ్ సత్య, ఆద్య ఎక్కడా అని అడుగుతాడు వేద్ అక్కడ లేని ఆద్య కోసం. బ్రేక్ఫాస్ట్ త్వరగానే చేసింది, తనకి మంత్స్ దగ్గర పడుతున్నాయి కదా, కాస్త వీక్గా ఉంది, బెడ్రూమ్లో రెస్ట్ తీసుకుంటుందని సత్య చెప్పేసరికి I wanna see her అని అంటూ సత్య చేతిలో ఉన్న ఆ జ్యూస్ గ్లాస్ తీసుకొని ఆద్య రూమ్కి వెళ్తాడు వేద్. వేద్ లోపలికి వెళ్ళేసరికి అన్నయ్య అని ఆద్య పైకి లేస్తుంటే స్లోలీ ఆద్య అని అంటూ చెయ్యి పట్టుకుని బెడ్ రెస్ట్కి ఆమె ఆనించి బంప్ నిమురుతాడు. బేబీ మూమెంట్స్ చేతికి తెలుస్తూ ఉంటే ఆద్య ఫేస్లోకి చూస్తూ ఫాదర్హుడ్ చాలా బాగుంటుంది కదా ఆద్య, ఈ టైంలో ఏ భార్య అయినా తన భర్త తన పక్కనే ఉండాలని కోరుకుంటుంది కదా అని అడుగుతాడు వేద్. అవునన్నయ్య, ఈ టైం మళ్ళీ రాదు కదా, చాలా ప్రీషియస్. సత్య అయితే నైట్ టైం కూడా పడుకోకుండా తన బేబీతో ఏవో పిచ్చి మాటలు చెప్తూ ఉంటాడని ఆద్య నవ్వుతుంది. ఆమె చెంప నిమురుతూ నవ్వితే ఆ నవ్వులో బాధ కూడా ఉందని గమనించిన ఆద్య, దేవ్ శుభ కడుపులో ఉన్నప్పుడు పక్కన నువ్వు లేనందుకు ఫీల్ అవుతున్నావు కదా అన్నయ్య అని అడుగుతుంది ఆద్య.
వాడి మూమెంట్స్ నేను ఇలా ఫీల్ అవ్వలేకపోయాను ఆద్య. వాడిని ఫస్ట్ నేను ఎత్తుకోలేదు, వాడిని కేర్ కూడా చేయలేకపోయాను. చాలీ చాలని జీతంతో అభి స్ట్రాంగ్ అయ్యి నా లోటు లేకుండా దేవును పెంచింది. అవునన్నయ్య, శుభ దేవుని బంగారంలా పెంచి తిరిగి మన దగ్గరికి చేర్చింది. దేవుని చూస్తే నిన్ను చూస్తున్నట్లే ఉంటుంది తెలుసా? ఇంకా వాడి మాటలు అచ్చం నీలాగా ఫుల్ ఆఫ్ యాటిట్యూడ్ అని అంటుంది ఆద్య. నవ్వి జ్యూస్ తాగించి రెస్ట్ తీసుకో అని ఆద్యకి చెప్పి డోర్ దగ్గరికి వేసి హాల్లోకి నడుస్తాడు వేద్. వాసుదేవ్ గారు ఇంట్లోనే ఉంటే కాఫీ ఇస్తున్న శుభాన్ని చూసి దీర్ఘంగా నిట్టూర్చి దేవ్ కోసం వెళ్తాడు వేద్. అందరికీ కాఫీలు ఇచ్చి రఘుపతి గారికి మాత్రం రాగి జావ ఇచ్చి వేద్ కోసం జ్యూస్, దేవ్ కోసం స్నాక్స్ తీసుకొని రూమ్కి వెళ్తుంది శుభ. ఫ్లోర్ మీద పడుకొని ఆడుకుంటున్న ఇద్దరిని చూసి నవ్వుతూ దేవ్ అని పిలుస్తుంది. ఎస్ మమ్మ అని వేద్ మీద నుండి లేచి వస్తే శాండ్విచ్ తినిపించి వేద్ జ్యూస్ గ్లాస్ ఇస్తుంది. ముభావంగా ఉన్న వేద్ని చూసి పక్కన కూర్చొని ఏమైందని వేద్ భుజం మీద చేయేసి అడుగుతుంది శుభ. I want baby శుభ అని స్థిరంగా ఆమెను చూస్తూ అంటాడు వేద్. మనకు ఉన్నాడు కదా దేవ్ అని శుభ అంటే శుభ చేతిని తన చేతిలోకి తీసుకొని ఉన్నాడు దేవ్కు చెల్లి. నాకు డాక్టర్ కావాలి శుభ, బేబీ బంప్తో నేను చూడాలి, నేను బేబీ మూమెంట్స్ నేను ఫీల్ అవ్వాలి, నీ డెలివరీ టైంలో నీ పక్కనే నేను ఉండాలి, మన బేబీని నేనే ఫస్ట్ ఎత్తుకోవాలి, తను మొదటిసారి డాడీ అని పిలవడం నేను వినాలి, తను ఫస్ట్ టైం నడిచేటప్పుడు పక్కన నేను ఉండాలి శుభ. దేవ్ విషయంలో మిస్ అయిన ప్రతి ఎమోషన్ను నేను మన బేబీ ద్వారా తీర్చుకోవాలి. వేద్ మాటలకి శుభ ఏడుస్తూ చూస్తే ఆమె కన్నీళ్లు తుడిచి రేపు మనము హాస్పిటల్కి వెళ్దాం, అగైన్ నువ్వు ప్రెగ్నెన్సీని క్యారీ చేయగలవో లేదో నేను తెలుసుకోవాలని స్థిరంగా అంటాడు వేద్. నెక్స్ట్ డే మార్నింగ్ దేవుని ప్లే స్కూల్లో జాయిన్ చేసి శుభను హాస్పిటల్ తీసుకుని వెళ్తాడు వేద్. ప్రయు అని డ్రైవ్ చేస్తున్న వేద్ని పిలుస్తుంది శుభ. What puppy అని వేద్ అంటే ఇప్పుడు హాస్పిటల్ ఎందుకు, మనకు దేవ్ ఒక్కడే చాలు కదా అని అంటుంది వేద్ మనసులో ఏముందో తెలుసుకోవడానికి. కథ ఇంకా ఉంది. మరి వేద్ దేవ్ విషయంలో మిస్ అయిన ఫీలింగ్స్ని తను ఫీల్ అవ్వాలని అనుకుంటున్నాడు. కానీ శుభ డిప్రెషన్లోకి వెళ్ళినప్పుడు వాడిన ట్యాబ్లెట్స్ వల్ల తన ఆరోగ్యం పూర్తిగా పాడైందని అప్పుడు డాక్టర్ చెప్పారు కదా. మరి ఇప్పుడు ఇక్కడ అన్ని టెస్టులు చేయించిన తర్వాత శుభకి డాక్టర్ ఏమని చెప్తారు? వేద్ కోరుకున్నట్టుగానే మరి శుభ మళ్ళీ ప్రెగ్నెన్సీ క్యారీ చేయగలదా? వేవ్ మిస్ అయిన ఫీలింగ్స్ అన్నీ కూడా తను తిరిగి పొందగలడా లేదా? మరి శుభ ఈ విషయంలో వేద్కి ఎలాంటి సపోర్ట్ ఇవ్వనుంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.